అసెంబ్లీకి రాకుండా వైసీపీ ఎమ్మెల్యేలు దొంగచాటుగా రికార్డుల్లో సంతకాలు పెట్టి వెళ్లిపోయారని స్పీకర్ అయ్యన్నపాత్రుడు మరోసారి విమర్శించారు. ప్రజా సమస్యలు సభ దృష్టికి తేకుండా పారిపోవటం ఎంతవరకు సమంజసమన్నారు. చట్ట ప్రకారం రాని ప్రతిపక్ష హోదాను తాను మాత్రం ఎలా ఇవ్వగలను అని ప్రశ్నించారు. ఈసారి అసెంబ్లీకి వచ్చి సమావేశాల్లో పాల్గొనాలని వైసీపీ ఎమ్మెల్యేలకు పిలుపునిచ్చారు.
సంవత్సరాల్లో కేవలం అరవై మూడు రోజులు మాత్రమే అసెంబ్లీ చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి. నేను వచ్చిన తర్వాత మినిమం అరవై రోజులు అసెంబ్లీ జరగాల, అప్పుడే ప్రజల సమస్యలు డిస్కషన్కి వస్తాయి, పరిష్కారం అవుతాయి చెప్పి దాన్ని చంద్రబాబు ఒప్పుకున్నారు. చట్టంలో క్లియర్ గా రాస్తుంది, ఓట్లు ఓట్లలో టెన్ పర్సెంట్ ఓట్లు ఉంటే కానీ ప్రతిపక్ష హోదా రాదు. ఎంతమంది గెలిచిన వాళ్ళు నాకు హోదా ఇచ్చేవాడు అలా ఇచ్చేస్తాడే, నాకు ఎందుకు ఇవ్వమంటాడు, ఎందుకు ఇవ్వాలా? ఎదిరిస్తే వచ్చేసి కాదు ఇది చట్టం. గవర్నమెంట్ ఎంప్లాయీ జీతం తీసుకుంటారా? ఉద్యోగం రాకపోతే ఏం చేస్తారు గవర్నమెంట్?
సస్పెండ్ చేస్తారు.
ఎమ్మెల్యేలు కూడా జీతాలు తీసుకుంటారు, అసెంబ్లీకి రాకపోతే ఏం చేయమంటారు? పోనీ రాలేదు అని నిజంగా ధైర్యం ఉంటే మరి దొంగసాటును సంతకాలు ఎందుకు పెట్టాలా? ధైర్యంగా లోపలికి వచ్చి సంతకం పెట్టుకోవచ్చు కదా. దొంగసాటును పెట్టి సంతకాలు పెట్టి పోవడం ఎందుకు? దాంట్లో ఏంటంటే సిక్స్టీ డేస్ కానీ కంటిన్యూగా రాకపోతే పదవులు పోతాయనేటువంటి ఒక నిబంధన ఉంది.
ఉండాలి. అవునండి.
దానికి వాళ్ళు భయపడుతున్నారు. నేనేమన్నాను, రండి అసెంబ్లీకి వచ్చి మీ కాన్స్టిట్యున్సీ సమస్యలు మాట్లాడండి, మీ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీ ఏరియా ప్రజలు చెప్పినటువంటి సమస్యలు మాట్లాడని చెప్తే వాళ్ళు రావట్లేదు.